అందుకని రైతు మీద బాధ్యత రైస్ మిల్ దాకా చేరేదాకా కాకుండా కనీసం కొనుగోలులో కాంటా అయ్యేదాకా మాత్రమే పెడితే కరెక్ట్. ఒకటేమో తరుగు, రెండోది హమాలీల పేరు మీద రకరకాల, హమాలీలు కూడా పేదవాళ్ళు కావచ్చు, కానీ ఏమవుతుందంటే హమాలీల పేరు మీద తరుగు పేరు మీద రకరకాలుగా ఒక క్వింటాల్ పట్టకపోతే ఏడు నుంచి ఎనిమిది కిలోల తరుగు మొత్తం ఏదో రకంగా వీళ్ళ మీద అప్పు చేస్తున్నారు. ఆఖరి రైస్ మిల్ చేరినాక కూడా రెండు వందల యాభై బస్తాల మన రైస్ మిల్ పోయిన లారీలో నుంచి కనీసం నాలుగు నుంచి మూడు బస్తాలు, మూడు నుంచి నాలుగు బస్తాలు తక్కువ చేసి మరీ తూకం వేస్తున్నారు. ఈ మూడు బస్తాలు ఏం చేస్తారంటే పాల సేకరణ కేంద్రం ఉన్న కదా ఫ్యాట్ ఎట్లా తీస్తారో అన్ని కలిపి తలా రెండు కిలోలు తీసేస్తున్నారు మొత్తం అందరు కలిసి. దీనివల్ల కష్టం అవుతుంది. ఇప్పుడు అన్నం అన్నదాతకి ఇటువంటి సమస్య ఉంటే కష్టం. ఇంకో మాట చెప్తాను నేను, ఇవాళ కొనుగోలు కేంద్రం కాకుండా జరిగిన కొన అమ్మకాల్లో సన్న వడ్లు పండించినప్పుడు రైతు కొంచెం వరమే అయింది. ఎందుకంటే ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందని ఆశ అన్నది. కానీ ఐదు వందల బోనస్ ఆశపడితే ఉన్న వడ్లు దడుస్తాయని నాకు తెలిసిన చాలా మంది రైతులు ఏం చేసిందంటే ఇరవై ఐదు వందలు వస్తాయి, ఇరవై మూడు వందల చిల్లరనేమో సన్న వడ్లకు మన రేటు ఉన్నది. ఇప్పుడు మనకు దొడ్డైనా సన్నగా తీసుకునేది అదే కదా. మిగతా ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుంది అనుకునే దానికన్నా ఓ మూడు వందలు పోయినా సరే అని ఇరవై ఐదు వందలకి ఇరవై ఆరు వందలకు డైరెక్ట్ గా కోత అంటే ట్రాక్టర్ల మన మన వరి కోత యంత్రాల ద్వారా కోసి ట్రాక్టర్ల పోసిన వడ్లను అట్లాగే పచ్చి ఉన్న ఎండి ఉన్న రైస్ మిల్లర్ ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు డైరెక్ట్ గా, ఎఫ్సిఐ నుంచి కాదు డైరెక్ట్ కొంటున్నారు. ఓ నాలుగు వందలు మూడు వందలు తక్కువైనా సరే ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందల కాడికి అమ్ముకుంటున్నారు. ఇది కూడా జరుగుతుంది. దానివల్లనే ఈ మాత్రమన్నా అరవై శాతం పోయినాయి. కానీ లేకపోతే ఇవాళ రైతు కష్టాలు చెప్పడానికి కాదు. ఇంకొక మాట కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద తప్పేం చేసింది అంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్పుడు ఈ కల్లాల గురించి మన ఏం ఎన్ని మన గ్రామీణ మన ఉపాధి హామీ పథకం కింద పెట్టింది. పెడితే మీరు ఎట్లా పెడతారు, కల్లాలకు సంబంధం లేదని చెప్పి ఆ కల్లాల పైసలన్నీ అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎగ్గ ఎగబెట్టింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే రోడ్ల మీద కళ్ళాలు వేసుకోవడం కారణం అదే కనుక ఇప్పటికైనా గ్రామీణ రోజ్గార్ యోజన కింద కల్లాలు పెడితే కనీసం నాలుగు ఎకరాల నోడు పది గుంటల భూమిని కళ్ళం చేసుకోవడానికి వీలుగా సిమెంట్ చెప్తా కట్టుకుంటాడు, బండలు వేసుకుంటాడు, అక్కడ ఆరబోసుకుంటాడు. రోడ్ల మీద ఆరబోసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు రెండు అవుతున్నాయి, రోడ్ల మీద ఆరబోస్తే రైతులు చచ్చిపోతున్నారు, ఒక్కోసారి బండి స్కిడ్ అయి మనం ప్రయాణికులు చచ్చిపోతున్నారు, చాలా సార్లు కేసులు పెట్టబడుతున్నాయి. సరే పోలీసులు కొంచెం శాంతం వహించడం వల్ల రైతులు కదా అని ఓపిక పడడం వల్ల కేసులు పెడతలేరు, కానీ చాలా వరకు జరుగుతుంది జమీల్ గారు. ఒక రకంగా చెప్పినట్టు హృదయ విదారకంగా ఉన్నది. ఇప్పుడైనా సరే ఇప్పుడు అకాల వర్షాలు, ఇప్పుడు రోహిణి కార్తీ రోడ్లు వాడికి ఎండలు కొట్టాలి, కానీ లేదు కదా, ఇప్పుడు ఎండలు కొడితే వర్షాలు కొడుతున్నాయి.
Right
తెలంగాణలో పరిస్థితి ఇంకా రెండు మూడు రోజులు వస్తాయి అంటున్నారు కనుక ఇప్పటికైనా కేంద్ర మన ప్రభుత్వం ఏం చేయాలంటే వీలైనంత పచ్చి ఉన్నా కొనాలి, మొలకలు వస్తున్నాయి, ఇంకా నాలుగు రోజులు మొలకలు కూడా వస్తాయి, కాకుండా రైతును ఆదుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వం మీద బాధ్యత ఉంది.
right
రాజకీయాలు చేయకండి, రాజకీయాల కోసం మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఉన్నంత రైతులు సామాజిక సేవకులమే కనుక రాజకీయాలు పక్కన పెట్టి ప్రభుత్వం వీళ్ళందరూ ఆదుకోవాలి. పచ్చిగా ఉన్న కొనాలి, మొలక రాకుండా ముందే మనకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
రైట్ ఇదే విషయంపై మడిమడుగుల రాజ్ మల్లయ్య గారు.